స్వామి నమస్తే స్వామి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరాలు కావస్తా ఉన్న పరిస్థితి ఎలా ఉందండి? అసలు ప్రజలు సంతృప్తిగా ఉన్నారా కూటమి పాలన పట్ల?
ప్రజలు హ్యాపీగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎవరు ఎవరి ఉపాధికి కానీ ఎవరి సంక్షేమాలకు కానీ ఎటువంటి డోకా లేదు. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లో అందరూ ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రస్తుతానికి అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజలందరూ కూడా. ఇబ్బంది అయితే ఏం లేదని చెప్తున్నారు అందరూ.
అంటే డెవలప్మెంట్ పరంగా ఎలా ఉందండి ఈరోజు రాష్ట్రం?
డెవలప్మెంట్ పరంగా గత ప్రభుత్వాలు చేసిన పనులకి ఏదైనా సరే డెవలప్మెంట్ అనేది కొద్దిగా నిదానంగా ఉంటుంది. కానీ ఒక ఐదేళ్ళు పట్టేది ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ ఓ పదేళ్ళు పట్టచ్చు. కానీ ఎప్పటికైనా సరే గవర్నమెంట్ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వాలు చేసిన పొరపాట్ల వల్ల ఏదైనా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఒక ఐదేళ్ళు పట్టేది పదేళ్ళు పట్టచ్చు. దానివల్ల అయితే కొద్దిగా నిదానంగా డెవలప్మెంట్ అనేది కనబడింది. కానీ ఉన్న పలంగా డెవలప్మెంట్ అవ్వాలంటే ఖచ్చితంగా కూడా ఇబ్బందికరమైన విషయమే. గత ప్రభుత్వాలు చేసిన వైఫల్యాలు బట్టి అవన్నీ పరిస్థితులు బట్టి కొద్దిగా లేట్ అయింది.
అంటే ప్రస్తుతం రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ ఇష్యూ అయితే ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి అసలు?
మెడికల్ కాలేజ్ ఇష్యూస్ జరుగుతున్నాయి, అన్నీ కావాలని చేసేయని కూడా ప్రజలందరూ నమ్ముతున్నారు. మెడికల్ కాలేజ్ ఇష్యూస్ ఎవరు ఎవరు ఏం చేసినప్పటికి కూడా అవన్నీ మంచి పనులు. ఎప్పటికైనా సరే మెడికల్ ఇష్యూస్ కానీ అదేవిధంగా వైజాగ్లో గూగుల్ సంస్థ రావాలి అయ్యానా కానీ ఒక మంచి పని చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా పార్టీలన్నీ పక్కన పెట్టి ఖచ్చితంగా అందరూ హర్షం వ్యక్తం చేయాలి. మెడికల్ కాలేజ్ వస్తే మనకేగా ముఖ్య మంచిది. మెడికల్ స్టూడెంట్స్ చదువుకుంటారు, దాంతో దాని తద్వారా మెడికల్ స్టూడెంట్స్ వచ్చి బయట మెడి అందరూ డాక్టర్లు అవుతారు. దానివల్ల వైద్య సంబంధించిన ఏదైనా పెరిగిద్ది కాబట్టి దానివల్ల అందరూ ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే కావాలనే కూటమి ప్రభుత్వం ఈరోజు మెడికల్ కాలేజీని అడ్డుకుంటుంది అని చెప్పి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తుందని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రేపు మెడికల్ కాలేజీల పర్యటనలు కూడా పిలుపునివ్వడం జరిగింది. అసలు దీని గురించి ఏం చెప్తారు?
జనాల్లోకి వెళ్ళడానికి ఏదో ఒక అంశం కావాలి కాబట్టి మెడికల్ కాలేజ్ ఇష్యూస్ని పెట్టుకొని వెళ్తాను తప్ప ప్రైవేటీకరణ చేస్తే ఏమైంది, తొందరగా డెవలప్మెంట్ అయ్యిద్ది, అందరూ కూడా స్టూడెంట్స్ అందరూ బయటకు వస్తారు, డాక్టర్లు అవుతారు. డాక్టర్లు అయ్యి ఎవరి కాళ్ళు కొద్దిగా రోగులను తొందరగా ఇది చేస్తారు కాబట్టి దానివల్ల ఊరికే ఆ అంశాన్ని ఎత్తి ప్రజల్లోకి వెళ్ళడం కోసం ఆ అంశాన్ని ఎత్తారని మేమైతే భావిస్తున్నాం.
అంటే సూపర్ సిక్స్ లేదు, సూపర్ సిక్స్ సెవెన్ లేదు, ఈరోజు ప్రజలందరినీ కూడా ఏ మార్పుకు గురి చేసి అబద్ధ హామీలతో మోసం చేశాడు చంద్రబాబు అని చెప్పి జగన్ నిన్న మాట్లాడుతూ ఉన్నారు.
మీరు పది మంది దగ్గరికి వెళ్ళండి, నన్ను వదిలేసి ఇప్పుడు నన్ను అడిగారు కదా, మీరు పది మంది దగ్గరికి వెళ్ళి సూపర్ సూపర్ సిక్స్ గురించి అడిగితే వాళ్ళే చెప్తారు పథకాల గురించి. ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవ ఎన్ని చెప్పినా సరే జనాలు వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే వచ్చిన సంవత్సరంన్నరలోనే అన్ని అన్ని సూపర్ సిక్స్ ఏం చెప్పి దానికన్నా ఒకటి రెండు పథకాలు ఎక్కువే చేసాం తప్ప తక్కువ అయితే ఏం చేయలేదు మేము అనుకుంటున్నాం.
అంటే జగన్ పర్యటనలు కావాలని అడ్డుకుంటున్నారు, కావాలనే పోలీసులు ఆంక్షలు పెడుతున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
అసలు అసలు ఆయన ఎప్పుడు బయటకు వచ్చారు? మొన్న మ్యాంగో మార్కెట్ సంబంధించి ఆ గుంటూరు దాంట్లో వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా రాలేదు. ఇప్పుడు అదే మెడికల్ ఇష్యూస్ పెట్టుకుని ఇప్పుడు బయట ఏదన్నా ఒక అంశాన్ని తప్పు చూపించి అది కరెక్ట్ అయినప్పటికి కూడా ఆ అంశాన్ని తీసుకుని బయటకు రావడం తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదో తప్పులు అయితే ఏం జరగట్లేదని మేము భావిస్తున్నాం.
అంటే IT పరంగా ఎలా ఉందండి ఈరోజు?
లోకేష్ గారు IT శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఆ విధంగా అంటే పెట్టుబడులు కానీ పరిశ్రమలు కానీ తీసుకొచ్చే విధంగా ఆయన పరిపాలన కొనసాగుతుందా లోకేష్ గారు పట్ల?
చెప్తున్నాగా కొద్దిగా గత గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల కొద్దిగా ఇమీడియట్ యాక్షన్ అయితే జరగకపోవచ్చు, కానీ కొద్దిగా నిదానంగా, అంటే ఒక సంవత్సరం జరిగేది రెండు సంవత్సరాలు జరగచ్చు, రెండు సంవత్సరాలు జరిగేది నాలుగు సంవత్సరాలు జరగచ్చు, కానీ అభివృద్ధి అనేది ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలకైనా సరే నిదానంగా అభివృద్ధి జరిగిద్ది. ఇప్పుడున్న పరిస్థితుల్లో జనాలందరూ ప్రశాంతంగా ఎవరి జీవితాల్లో వాళ్ళు బతుకుతున్నారు, ఎవరు ఉపాధి వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎవరిని కూడా రాజకీయ నాయకులు కానీ వేధించే పరిస్థితి లేదు. ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉన్నాయి. గత ప్రభుత్వాలు చేసిన దానికంటే మెరుగ్గా అన్నీ జరుగుతున్నాయని చెప్పి భావిస్తున్నాం.
అంటే చంద్రబాబు చీటర్, లోకేష్ లోటర్ అని చెప్పి గుడివాడ అమర్నాథ్ ప్రజలే ఈరోజు మాట్లాడుకుంటున్నారని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఆయన.
అసలు ఇవాళన్నా ఎవరన్నా వాళ్ళు పట్టించుకునే పరిస్థితిలో ఉన్నారా? ఇప్పుడు ఎవరికాళ్ళు పొద్దున్న లేస్తే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలా, ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉన్నాయి, అలాగే ఎవరు అభివృద్ధి వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. దీన్ని అయితే ఎవరు పట్టించుకోరని నేను భావిస్తున్నాను.
మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలా ఉండబోతుంది అంటారు? ఒకవైపు జగన్ గారు పాదయాత్ర చేస్తానని చెప్పి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మీరేమో పది సంవత్సరాలు ఇదే ప్రభుత్వం కొనసాగితే డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఏంటి అసలు?
ఇది రెండు వేల పంతొమ్మిది ముందు కాదు పరిస్థితి. జనాలు కూడా ఇదివరకులా లేరు. పొలిటీషియన్స్ కన్నా జనాలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది పది సంవత్సరాల ముందుకు పది సంవత్సరాల తర్వాత తేడా ఏంటో చూపిస్తారు. అది పరిస్థితి.
ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తుంటారు కూటమి.
కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది, దాంట్లో అనుమానమే లేదు.